Welcome to M C T V news. ముందుగా ముఖ్యాంశాలు. క్షేత్రస్థాయి నుండి బీజేపీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ పని చేయాలి. బీజేపీ రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ పిలుపు. ప్రజల్లో బీజేపీ చేస్తున్న అభివృద్ధి గురించి వివరించి ప్రతి ఒక్కరిని సభ్యునిగా చేర్పించాలని విజ్ఞప్తి. వేసవి కాలంలో టొమాటో పంటను ఎండల తీవ్రత నుండి రక్షించుకోవడానికి జ్యూస్ కప్పుల ఏర్పాటు చేయండి. హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ వెల్లడి. వైట్ సిల్వర్ పేపర్ల ఏర్పాటుతో మొక్కలు చనిపోతాయన్న హార్టికల్చర్ అధికారి. క్షేత్రస్థాయి నుండి పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేపీ రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ విజ్ఞప్తి చేశారు. నేడు madanapalle పట్టణంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాలు నందు బీజేపీ నియోజకవర్గ స్థాయి నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, రాయలసీమ ఇన్ఛార్జి శివనారాయణ, జిల్లా ఇన్ఛార్జి చంద్రమౌళి, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్, కేంద్ర కార్యవర్గ సభ్యులు శేఖర్ రెడ్డి, గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మధుకర్ మాట్లాడుతూ బీజేపీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. కేంద్రంలోని బీజేపీ చేస్తున్న సంక్షేమ పథకాలు మన రాష్ట్ర అభివృద్ధికి అందిస్తున్న చేయూత గురించి వివరించిన సభ్యత్వాన్ని పెంచాలని కోరారు.
నందలూరు మండల అధ్యక్షులుగా చేశారు.
నేను రెండు వేల ఇరవై రెండు ఆధ్వర్యంలో నారాయణ స్వామి వచ్చినాడు సార్ మా ఊరికి మంత్రి గారు. అప్పుడు మేము చేరినాం, మా ఊరు నుంచి ఒక వంద కుటుంబాలు చేరినాం సార్. తర్వాత కార్యకర్తగా పార్టీలో కొనసాగుతున్నాను. ఎమ్మెల్సీ ఏజెంట్గా.
రెండు వేల ఇరవై నాలుగులో ఎన్డీఏ కూటమి మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఒక అఖండ విజయం అనేది సాధించడం జరిగింది. ఆ తరువాత ప్రతి ఆరు సంవత్సరాలకు సంస్థాగతంగా భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నుంచి కార్యకర్తల ఒక మెంబర్షిప్ డ్రైవ్ చేస్తూ, కార్యకర్తల ఒక నిర్మాణం చేస్తూ, అందులో భాగంగా ప్రతి బూత్లో బూత్ అధ్యక్షుడు, మూడు నాలుగు బూత్ కలిపి ఒక శక్తి కేంద్రానికి ఒక శక్తి కేంద్ర ప్రముఖు, ఆ తర్వాత వాటిచే వారందరిచే ఒక మండలాధ్యక్షుడిని ఎన్నుకోవటం జరుగుతుంది. ఆ మండలాధ్యక్షులు అందరూ కలిసి జిల్లా అధ్యక్షుడు, ఆ తర్వాత రాష్ట్ర మరియు జాతీయ అధ్యక్షుడు అన్నది ఎంతో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా కూడా ఇప్పుడు మన రాష్ట్రంలో మండలాధ్యక్షులు, నూతనంగా ఎన్నికైన జిల్లా అధ్యక్షులు వారికి అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్టీని రానున్న సంవత్సరం ముందు మూడు సంవత్సరాలు ఏ విధంగా మనం బలోపేతం చేయాలి, ప్రతి బూత్లో మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పథకాలు ఏవైతున్నాయో అక్కడ వారికి అందరికీ కూడా వారి వద్ద తీసుకువెళ్ళి ఇంకా ఎవరైనా ఉంటే వారిని కూడా ఆ పథకాలు వాళ్ళకి అందించేలా వారికి చర్యలు తీసుకుంటా పార్టీని ప్రతి గ్రామ గ్రామానికి తీసుకువెళ్ళేసి మున్ముందు కూడా భారతీయ జనతా పార్టీ జెండాను ఈ అన్నమయ్య జిల్లాలో రెపరెపలాడించాలనేసి ఈ యొక్క సమావేశంలో మీకు అందరు కూడా అభ్యర్థిస్తున్నాను నేను. అదే కాకుండా మనం అందరు కూడా ఎంతో కష్టపడి ఒక లక్ష మంది సభ్యత్వం అన్నది మనము ఈ అన్నమయ్య జిల్లాకు మనం చేసుకోవటం జరిగింది. దానికి ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా భారతీయ జనతా పార్టీ రాజంపేట అన్నమయ్య జిల్లా తరఫున మీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్.
Madanapalle పురపాలక సంఘ పరిధిలో దాదాపు ఆరు కోట్ల రూపాయల ఆస్తి నీటి పన్ను బకాయిలు ఉన్నాయని మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయంలో ఆమె విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ madanapalle పురపాలక సంఘం అభివృద్ధికి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు రావాలంటే పన్ను చెల్లింపులు వంద శాతం ఉండాలన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని పట్టణంలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతోందన్నారు. అందులో భాగంగా నేడు గాంధీపురం నందు ట్యాక్స్ వసూలు కోసం ప్రత్యేక డ్రైవ్ చేపట్టడం జరిగిందన్నారు.
ఒక పన్నెండు రోజుల్లో కంప్లీట్ కాబోతుంది. అయితే ఈ ట్యాక్స్ కలెక్షన్ అనేది మనకి ఇప్పటికీ ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం కంప్లీట్ కావడం జరిగింది. ఇంకా నియర్లీ సెవెన్ క్రోర్స్ వరకు వసూలు కావాల్సి ఉంది. సో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు చెల్లించాల్సినటువంటి ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, వాటర్ ఛార్జెస్ అన్నీ కూడా మరి చెల్లించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ కౌంటర్స్ అనేవి మీకు అందుబాటులో ఉంటాయి మున్సిపల్ ఆఫీస్లో. ఈవెన్ హాలిడేస్లో కూడా ఈ కౌంటర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరుగుతుంది. చివరి రోజులు వచ్చేసరికి మరి సర్వర్ అనేది కొంత బర్డెన్ ఉంటుంది కాబట్టి కొంచెం స్లో అయ్యి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎవరైనా పెండింగ్ ఉంటే వాటిని చెల్లించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు సిడిఎంఏ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ పేమెంట్లు కూడా చేసేయడానికి అవకాశం ఉంటుంది. క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డు వీటన్నిటి ద్వారా కూడా మీరు చెల్లింపు చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఈ వాట్సాప్ ద్వారా కూడా ఈ పేమెంట్స్ చేయడానికి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి దాని ద్వారా కూడా మీరు ఈ ట్యాక్సెస్ అనేవి చెల్లించడానికి వెసులుబాటు ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మరి మున్సిపాలిటీకి చెల్లించాల్సిన పన్నుల్ని చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
అదేవిధంగా ప్రజలందరికీ ముఖ్య విజ్ఞప్తి, ఈ సచివాలయ సిబ్బంది కానీ మున్సిపల్ సిబ్బంది కానీ మీ ఇంటికి వచ్చినప్పుడు ట్యాక్స్కి సంబంధించి వారు తెలియజేయటం జరుగుతుంది. వాళ్ళు మనకున్నటువంటి టార్గెట్ని బేస్ చేసుకొని, అంటే మనం పన్నులు వసూలు చేయాలి కాబట్టి మనం నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకుంటేనే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్కి సంబంధించిన పెర్ఫార్మెన్స్ గ్రాంట్ అనేది మున్సిపాలిటీకి రిలీజ్ చేయటం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి తమ విధుల నిర్వహణలో భాగంగానే మరి సచివాలయ సిబ్బంది కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కానీ మీ ఇంటికి వచ్చి ఈ ట్యాక్సుల గురించి తెలియజేసి మరి వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారికి సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వేసవి కాలంలో టొమాటో పంట సాగు చేస్తున్న రైతులు నష్టపోకుండా తమ సూచనలు పాటించి లాభం పొందాలని హార్టికల్చరల్ అధికారి ఈశ్వర్ ప్రసాద్ కోరారు. నేడు madanapalle పట్టణంలోని హార్టికల్చరల్ కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. వేసవిలో రైతులు టొమాటో పంటను మల్చింగ్ కోసం వైట్ లేదా సిల్వర్ పేపర్ ఏర్పాట్లు చేస్తున్నారని, ఇలా చేయడం మూలంగా ఎండ తీవ్రత పెరిగి మొక్క చనిపోయే అవకాశం ఉందన్నారు. కావున రైతులు తమ పంటను ఎండ తీవ్రత నుండి కాపాడుకోవడానికి జ్యూస్ కప్పులు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం. మనకు madanapalle డివిజన్లో వేసవిలో ప్రధానమైన పంట టొమాటో. టొమాటో కూడా ఈ ఈ గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం రైతులు కూడా ఎక్కువ విస్తీర్ణంలో నాటుతున్నారు. అందులో తగు చర్యలు పాటించినట్లయితే అధిక దిగుబడులు ఆశించవచ్చు. ముఖ్యంగా నాటే పద్ధతిలో కూడా రైతులు ఒకేసారిగా ఒకే అదునుగా నాటకుండా రెండు మూడు అదునులుగా నాటుకుంటే మనకు రేటు ఎప్పుడు అధికంగా ఉంటుంది, ఎప్పుడు తక్కువగా ఉంటుంది అనేది అంచనా వేయలేం. కాబట్టి రెండు మూడు అదునులుగా నెల రోజుల గ్యాప్తో నాటుకుంటే మనము ఈ సమ్మర్ మొత్తానికి కూడా మే నుంచి జూన్, జూలై, ఆగస్టులో మనకు కాయలు వచ్చినట్లయితే అధిక దిగుబడులు, అధిక రేట్లు వచ్చేదానికి ఆస్కారం ఉంది. రెండోది, ఎండలు మన గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం ఇప్పటికే ముప్పై మూడు ముప్పై నాలుగు డిగ్రీలు ఉంది. కాబట్టి మనకు టొమాటోకు అనుకూలమైన వాతావరణం ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు డిగ్రీలు మాత్రమే. కానీ ఇంకా సమ్మర్లో మనకు నలభై వరకు టచ్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం కొన్ని సస్య చిన్న చిన్న మెలకువలు పాటించినట్లయితే అధిక దిగుబడులు సాధించవచ్చు. అందులో ముఖ్యమైనది, చాలామంది వైట్ మల్చింగ్ పేపర్ వేస్తున్నారు. అది కాకుండా సిల్వర్ పేపర్ వేసుకున్నట్లయితే మనము చెట్టులో ఎదుగుదలను, తర్వాత పూత కటింగ్ను తగ్గించుకోవచ్చు. ఎందుకంటే వైట్ పేపరు ఎండని రిఫ్లెక్ట్ చేస్తుంది, దానివల్ల ముడత రోగము, తర్వాత పూత కటింగ్ ఎక్కువ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అలాంటప్పుడు సిల్వర్ పేపర్ వేసినట్లయితే బెడ్ హీట్ ఎక్కి మొక్కలు చనిపోతున్నాయనే కంప్లైంట్ కూడా ఉంది. కాబట్టి దానికి కూడా ఒక టెక్నాలజీగా ఒక్కొక్క చెట్టుకు ఒక జ్యూస్ కప్పును ఏర్పాటు చేసుకున్నట్లయితే గార్డుగా ఉండుతుంది చెట్టు చుట్టూ హెల్మెట్ లాగా ఒక ఐదారు రోజులు చెట్టు బతికేంత వరకు. తర్వాత అది గాలికి వెళ్ళిపోయినా కానీ మనకు చెట్టు సర్వైవ్ అవుతుంది. ఇంకా నీటి వసతి బాగా ఉండే వాళ్ళైతే కొంచెం ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు తోటల్లో స్ప్రింక్లర్లు కానీ లేదా సాళ్ళ మధ్యలో నీటి పారుదల చేయడం వల్ల కూడా మనకు చెట్లల్లో మైక్రో క్లైమేట్ చుట్ల చెట్ల దగ్గర చుట్టుపక్కల్లో క్లైమేట్ ఉష్ణోగ్రత తగ్గేసి మనకు పూత కొమ్మలు అధికంగా వచ్చేదానికి ఆస్కారం ఉంది. అలాగే మొదలకుళ్ళు రోగం ఎక్కువగా ఉన్నట్లయితే రెడోమిల్ గోల్డ్ ఒక రెండు వందల లీటర్లకి హాఫ్ కేజీ, తర్వాత ఇసాబియన్ హాఫ్ లీటర్ మొదళ్ళ దగ్గర వేసినట్లయితే మనం ఆ మొదల కుళ్ళను కూడా ప్రస్తుతానికి నివారించుకోవచ్చు. ముఖ్యంగా మనకు సమ్మర్లో ఎదురయ్యే సమస్య పూత రాలడం, పిందె సెట్ కాకపోవడం. అది జరగాలంటే మనము మైక్రోన్యూట్రియంట్స్, మొక్కలకు కావాల్సిన సూక్ష్మ పోషకాలు బోరాను, కాల్షియము, మెగ్నీషియము, జింకు ఇటువంటివి తక్కువ కావడం వల్ల మనకు పూత పూత తర్వాత పిందె ఫలదీకరణ చెందకపోవడం జరుగుతుంది. వాటి కోసం మనం స్టార్టింగ్ నుంచి కూడా అగ్రోవిన్ మ్యాక్స్ ఇట్లా బయోజైమ్, తర్వాత ఇసాబియాన్, క్వాంటిస్ ఇట్లాంటి మైక్రోన్యూట్రియంట్స్ ఉండే అమినో యాసిడ్స్ ఉండే ఎరువుల్ని ఎక్కువగా ఉపయోగించినట్లయితే మనకు అధిక దిగుబడి వచ్చేదానికి ఆస్కారం ఉంది.
ఎస్ఐ గారు హరిప్రసాద్ చెప్పారు.
హలో సార్, చూడండి సార్.
ఇక్కడ చూడండి సార్.
సార్ సార్ ఒకసారి చూసాను సార్. Okay sir.
Sir చనిపోయిన ఆమె ఏమైనా ఫోటో ఉంది?
ఈ బాట కుర్కి తాండా అనే గ్రామానికి గ్రామం బెల్గాం జిల్లా కర్ణాటక స్టేట్కి చెందినటువంటి సంగీత మరియు కుమార్ అనేవాళ్ళు ఇద్దరు క్లాస్మేట్స్. వీళ్ళు చదువుకునేటప్పుడు ప్రేమించుకున్నారు. వీళ్ళిద్దరూ రెండు సంవత్సరాల కిందట పెళ్లి చేసుకొని బ్రతుకు తెరువు గురించి గుర్రంకొండ మండలంలోనే మర్రిపాడు గ్రామానికి వచ్చి అక్కడ హరి గుప్తా అనే ఆసామి రైస్ మిల్లో కూలీకి చేస్తూ కూలి పనులు చేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో వీళ్ళకి భార్యాభర్తలకి మనస్పర్ధలు వచ్చి డైలీ గొడవ గొడవ పడుతూ ఉంటారు. ఈ గొడవ పడే విషయంలో చుట్టుపక్కల వాళ్ళు కూడా వీళ్ళు భార్యాభర్తల గొడవ అని చెప్పేసి ఊరికే ఉంటారు. ఈ క్రమంలో ఇరవై ఏడు మూడు ఇరవై ఐదో తేదీ రాత్రి పడుకునేటప్పుడు కూడా గొడవ పడినట్లు సమాచారము. ఈ గొడవలో మళ్ళా అంతా పడుకొని ఆ పాప నిద్రపోయింది, ఇటు నిద్రపోయిన మళ్ళా mid night one thirty one నుంచి త్రీ ఏఎం మధ్యలో మళ్ళీ ఒకసారి గొడవ పడినట్లు తెలిసింది. ఈ గొడవలో అతను రెచ్చిపోయి ఆ అమ్మాయి యొక్క ముఖం పైన దిండేసి ఊపిరాడకుండా చేసి చంపేసినట్లు, తర్వాత ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందనే దాన్ని చిత్రించే క్రమంలో భాగంగా అమ్మాయి చీరతో ఆమెకు ఉరివేసేదానికి ప్రయత్నం చేసి ఫ్యాన్కు ప్రయత్నం చేశాడు. తర్వాత అతనే కిందకు దించి చుట్టుపక్కల వాళ్ళని నా భార్య అనారోగ్యంతో ఉరివేసుకుని చనిపోయిందని చెప్పేసి నమ్మించి వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ సహాయంతో అంబులెన్స్ వాళ్ళని పిలిపించి బాడీని తన గ్రామానికి తీసుకుని పోతాడు. అక్కడ కూడా అమ్మాయి బంధువులకి వీళ్ళకి ఈ అమ్మాయి అనారోగ్యంతో ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని నమ్మించి అక్కడ దహన కార్యక్రమాలు చేసి బాడీని డిస్పోజ్ చేస్తారు. తర్వాత గ్రామంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు, ఎస్పీ గారికి వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా యొక్క అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు రాజశ్రీ శ్రీ విద్యాసాగర్ నాయుడు గారు ఈ యొక్క కేసును ఛేదించుటకు ప్రత్యేక బృందంను వాయల్పాడు సిఐ గారు, గుర్రంకొండ ఎస్ఐ గారు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి దీన్ని సమగ్రంగా విచారణ చేసి దీని యొక్క పూర్వపరాలు తెలుసుకోవాల్సిన ఆదేశించడంపై సిఐ గారు, ఎస్ఐ గారు నేరస్థాలను పరిశీలించి క్లూస్ టీంతో క్షుణ్ణంగా పరిశోధన చేసిన తర్వాత ఈ యొక్క కేసు ఆత్మహత్య కాదు హత్య అని రూఢి చేసుకున్న తర్వాత ఈ యొక్క బాటకుర్తి తాండా బెల్గాం జిల్లా కర్ణాటక స్టేట్కు వెళ్ళి ముద్దాయిని అదుపులోకి తీసుకొని విచారించిన దానిపై ఈ యొక్క హత్య నేర హత్య కేసు బయటపడింది. ఈ హత్య కేసులో ఈ బాడీని సహకరించే తరలించడంలో సహాయపడిన వీళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను, అంబులెన్స్ వారు ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా పరిగణలోకి తీసుకొని ఇంకా దీనిపైన ఎవరెవరికి దీంట్లో పాత్ర ఉందనే దానిపైన సమగ్ర విచారణ చేసిన తర్వాత దీనిపైన ఒక ముగింపుకు వస్తుంది. ఇప్పుడు ఈ క్రమంలో భాగంగా ఈ దినము ఈ యొక్క ముద్దాయి కుమార్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
The medical practitioners association Andhra Pradesh నిరంతర కృషి, అంకిత భావం, పట్టుదలతో ప్రభుత్వంతో చర్చల ఫలితంగా అసెంబ్లీలో రాష్ట్ర ఆయుర్వేద కౌన్సిల్ ఏర్పాటుకు బిల్లు ప్రవేశపెట్టడాన్ని స్వాగతిస్తున్నామని madanapalle సభ్యులు తెలిపారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని వారు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయుర్వేద కౌన్సిల్ ఏర్పాటు ఆయుర్వేద వైద్యుల చిరకాల స్వప్నమన్నారు. ఇందుకు సహకరించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ మరియు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్లకు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ నమస్కారం. నేను డాక్టర్ దివ్య వలిగట్ల, ఎండి పీడియాట్రిక్స్. గత ఆరు సంవత్సరాలుగా నేను డాక్టర్ దీప్తి కలిసి ప్రశాంత్ నగర్ నందు better life ayurvedic hospital run చేస్తున్నాము. ఇటీవల మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ నందు చిత్తూరు డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీగా నేను ఎన్నుకొనబడ్డాను. మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ నిరంతర కృషి, పట్టుదల కారణంగా అసెంబ్లీలో ఆయుర్వేద కౌన్సిల్కి సంబంధించిన బిల్లు ఏర్పా పాస్ అవ్వడం జరిగింది. ఇది మా ఆయుర్వేద వైద్యులందరికీ చిరకాల స్వప్నం. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి మరియు ఈ కౌన్సిల్ మరియు ఈ బిల్లుని ఆమోదించిన శాసనసభ్యులందరికీ కూడా మా మెడికల్ ప్రాక్టీషనర్ అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ బిల్లు కారణంగా గత యాభై ఐదు సంవత్సరాలుగా పాలక మండలిలో లేని ఆంధ్ర బోర్డ్ ఫర్ ఆయుర్వేదాకు ప్రత్యేక ఈ చట్టబద్ధత కలగడం హర్షణీయం. సో ఈ బిల్ పాస్ అవ్వడానికి కృషి చేసిన పెద్దలైన chairman M P A chairman doctor Vemula Bhanuprakash గారికి, ప్రెసిడెంట్ డాక్టర్ రాజేష్ గారికి మరియు జనరల్ సెక్రటరీ డాక్టర్ రవికుమార్ గారికి, ఇతర ఎంపీఏ సభ్యులందరికీ, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా నా తరపున అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
బ్యాంకు రాబరీ జరగకుండా అంతర్జిల్లా నేరస్తుడిని కాకినాడ జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. కాకినాడ రూరల్ సర్కిల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ వివరాలు వెల్లడించారు. విశాఖపట్నంకు చెందిన చిటికెల నాగేశ్వరరావు గతంలో చైతన్య గోదావరి బ్యాంకులో ఉద్యోగం చేసేవాడని, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పనిచేసేటప్పుడు ఆన్లైన్ బెట్టింగ్, ఇతర వ్యసనాలకు అలవాటు పడి సుమారు తొమ్మిది వందల గ్రాముల బంగారాన్ని దుర్వినియోగం చేశాడన్నారు. ఈ బంగారాన్ని సంబంధించి నలభై లక్షల బ్యాంకుకు కట్టాల్సి ఉందని, ఆ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఇప్పటి వరకు పలు చోరీలు చేశాడన్నారు. ఈ క్రమంలో ముద్దాయి ఒక్కసారిగా జీవితంలో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో బ్యాంకు లేదా ఏటీఎంల దగ్గర గన్లతో బెదిరించి చోరీలు చేయడానికి ప్రయత్నిస్తున్నాడని చెప్పారు. తమకు వచ్చిన సమాచారం మేరకు కాకినాడ జిల్లా గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలో అతని అరెస్టు చేసి నేరస్తుడి నుండి బీహార్లో కొనుగోలు చేసిన రెండు పిస్టళ్లను, పదిహేడు బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
మీరందరూ సైలెంట్గా డిసిప్లిన్డ్గా ఉంటే చెప్తా.
Kakinada rural police Kakinada S D P O గారి డైరెక్షన్స్లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. దీని ద్వారా రాబరీలు జరగకుండా ప్రివెంట్ చేశారు. ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది. ఇతని పేరు చిటికెల నాగేశ్వరరావు. ఈ చిటికెల నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లో చేసి అక్కడ కొంత బంగారం తొమ్మిది వందల గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్లోంచి రిమూవ్ చేయబడ్డాడు. అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే అనే డిజైర్తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది. ఇప్పటిదాకా ఇతను ఏడు దొంగతనాలు ఆల్రెడీ చేశాడు. చిన్న చిన్న డే హెచ్బీలు, నైట్ హెచ్బీలు ఇట్లాంటివి. అట్లానే బ్యాంక్లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్లోనే. ఏలేశ్వరంలో దాని నిమిత్తం కేసు నమోదయ్యింది. ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి, ఈ నలభై లక్షలు ఏవైతే అతను బ్యాంక్కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను రెండు కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు. కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాకచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలానే రెండు కంట్రీ మేడ్ వెపన్స్, దాంతోపాటు పదిహేడు లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది. గన్ ఒక్కొక్కటి ముప్పై వేల రూపాయలకి కొన్నానని చెప్తున్నాడు అతను. అట్లానే రౌండ్ ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలకి బీహార్ నుంచి కొనుక్కొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది.
సార్, ఇటీవల పిల్లల్ని చంపేసి తను కూడా ఆత్మహత్య చేసుకున్న కేసులో ఏమైనా పురోగతి అయినా కనిపించింది సార్? పిల్లల్ని చంపి అదే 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 అనుమానం కానీ clue కానీ క్లూ కానీ ఏదైనా దొరికింది సార్?
అందులో కే కదా పురోగతి, it is a clear case of
అంటే ఎక్కడ చనిపోయింది?
ఆయనే చంపారండి.
అవును.
Father killed both kids and committed suicide. అక్కడ సీన్లో ఏ రకమైన డిస్టర్బెన్స్ కానీ ఏ రకమైన అనుమానాస్పదమైనవి ఇప్పటికైతే కనపడలేదు. దాన్ని ఇంకా విచారిస్తున్నాము. ఫర్దర్గా ఏదైనా ఉంటే మేము ఇంటిమేట్ చేస్తాం.
ఇది సార్ రెక్కీ నిర్వ
అనువుగా ఉంటుంది నర్సీపట్నంలో చేద్దామా విశాఖపట్నం, అతను పుట్టి పెరిగింది నర్సీపట్నం, ఇప్పుడు ఉంటున్నది విశాఖపట్నం. సో ఎక్కడ వీలవుతుంది అని తిరుగుతున్నాడు. ఇంకా
ఇప్పుడు ఎక్కడ పట్టుకున్నారు సార్ మనకు ఇది?
మన గొల్లపాలెం లిమిట్స్లో వచ్చినప్పుడు పట్టుకున్నాం.
సార్ ఏమైనా ముందు సమాచారం ఏమైనా ఉంది? ముందు సమాచారం.
మేము జనరల్గా వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే వెరిఫై చేస్తాము. దానిలో భాగంగానే దొరికింది.
సార్, ఈ గన్లో బీహార్కి మధ్య
మీరు సందర్భం బట్టి ఛాన్స్ దొరికింది కదా అని ఇంకా ఇప్పుడే కొనుక్కొచ్చానని చెప్తున్నాడు. అది ఇంకా ఫర్దర్గా విచారిస్తాం.
సార్, మార్చి ట్వంటీ ట్వంటీ నుంచి టూ డేసే ఉంటారు, టూ డేసే ఉంటారు సార్ ఆయన.
ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి, అదే చెప్తున్నా, దానికి ఖచ్చితంగా టీమ్స్ ఫామ్ చేసి we will take appropriate action. ఈ మధ్యన గ్యామ్లింగ్ రైడ్లు ఎక్కువైనట్టు మీకు ఎవరికి అనిపించట్లేదా? బెట్టింగ్ మీద కూడా అట్లానే జరుగుతాయి.
మనం nine lakhs nine and half lakhs పట్టుకున్నాం సార్ కోరంగిలో.
అదిగోండి మా సిఐ గారు వెంటనే చెప్తున్నారు కోరంగిలో నైన్ అండ్ హాఫ్ ల్యాక్స్ పట్టుకున్నామని.
Nine and half lakhs, one twenty birds,
gambling రైడ్లు ఎక్కువ అవ్వలేదా?
ఎప్పుడెళ్ళి
నూట పది
చెప్పాను కదా బీహార్ నుంచి తీసుకున్నాం గన్స్. కంట్రీ మేడ్ అవి, local made weapons, local made weapons.
నిరుపేదలకు చేయూత సంస్థ అందిస్తున్న సేవలు చిరస్మరణీయమైనవని ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షుడు కూడా చైర్మన్ తుమ్మల బాబు కొనియాడారు. డొక్కా సీతమ్మ స్ఫూర్తితో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయ సాధనలో నల్లమిల్లి శేషారెడ్డి, లక్ష్మీ రాజ్యం దంపతుల సహకారంతో పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు నిత్య అన్నదాన ప్రారంభోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, తుమ్మల బాబు చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ మొండి రవికుమార్ చేతుల మీదుగా గర్భిణీలకు భోజనాన్ని వడ్డించారు.
సుస్వాగతం.
హలో,
వేయండి, ఇలా పట్టుకుంటారా?
ఎమ్మెల్సీ గారు చూడండి సార్. Thank you sir.
వేయండి.
వచ్చాను నేను, ఎవరికి వచ్చేద్దాం. ఓకే, ఒక సెకండ్.
ఓకే ఓకే, మళ్ళీ వేసుకోండి అమ్మా,
బాబు గారికి స్వాగతంగా శాంప్లింగ్.
ఇస్తానని చెప్పడం, మరి వారి జనసేన వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని చెప్పడం జరిగింది. మరి ఈ రోజున అనేక కారణాల వల్ల.
లోనే కనీ విని ఎరగని మెజారిటీతో మరి ఇక్కడ మరి మన.
మన పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ కానీ హెల్పర్స్ కానీ వారికి సమయానికి భోజనం అందించాలనే ఉద్దేశంతో చేయూత రవికుమార్ గారు, వారి స్నేహితులు అందరూ కలిపి ఈ కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుని ఆయన ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు మన పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సంగతి మీ అందరికీ తెలుసు. వారిని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి చేయూత ఫౌండేషన్ వారిని, వారి మిత్ర బృందాన్ని కూడా అందరినీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున వారికి శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుంటే మన పూర్వం స్వతంత్ర సమరయోధులు ఏ విధంగా మన దేశం ఉండాలని కోరుకున్నారో పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకుంటే ఖచ్చితంగా మన స్వతంత్ర ఫలాలు అందించినటువంటి నాయకులు మన దేశం ఏ విధంగా ఉండాలని కోరుకున్నారో ఆ విధంగా తయారవడానికి అవకాశం ఉందని, అలాగే చేయూత రవి గారు లాంటి వాళ్ళని చూసి ఇంకా యువకులు ఆ విధంగా తయారయ్యారు. ఎందుకంటే ఇక్కడే కాదు, హాస్పిటల్స్ ఎక్కడున్నా వారు ఎవరో ఒకల సహాయం తీసుకుని, సహాయం కానీ లేకపోతే డబ్బులు ఇవ్వటం చాలా సులువు. దాన్ని అనునిత్యం ఆ పని మీద ఉండి మెయింటైన్ చేసి తగిన సమయానికి ఆహారం అందించడం అంటే అది చిన్న విషయం కాదు. ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పిలువబడేటువంటి డొక్కా సీతయ్యమ్మ గారి పేరిట పెట్టడం కూడా చాలా అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరింత మంచి కార్యక్రమాలు చేసేటటువంటి చేయూత రవి గారికి స్థానిక ప్రజలు కూడా అందుబా ఆయనకి సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను నెగ్గిన తర్వాత మరి ఇది మొదటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. ఎందుకంటే మిత్రులు నాకు రవి చాలా కాలం నుంచి పరిచయం. ఆయన చాలా చిన్న ఉద్యోగి, ఒక మాటలో చెప్పాలంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. అలాగే అలీం బా మహమ్మద్ ఆయన టీచర్. వీళ్ళిద్దరూ కూడా ఇంకా మెంబర్స్ ఉన్నారు. చేయూత స్వచ్ఛంద సంస్థ కాకినాడలో మరి ఎన్నో మంచి ప్రోగ్రామ్స్, ఒక అన్నదానమే కాదు యువత ప్రోత్సహించటం, అలాగే ఒక స్టూడెంట్స్ ఒక హోమ్ కూడా నడుపుతున్నారు. పేరెంట్స్ సింగిల్ పేరెంట్స్ ఉన్న పర్సన్స్ కానీ, అలాగే టోటల్గా పేరెంట్స్ లేని పిల్లల్ని కూడా ఇంచుమించుగా డెబ్బై ఎనభై మంది పిల్లలతో ఒక హాస్టల్ కూడా రన్ చేస్తున్నారు. ముఖ్యంగా అన్నదానం, అన్ని దానాల్లో కంటే అన్నదానం చాలా గొప్పది. మనకి మదర్ తెరిసా చెప్పారు, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు గొప్పవి విన్నా. మరి అది రుజువు చేస్తున్న చేయూత స్వచ్ఛంద సంస్థకి, అలాగే దానికి సహకరిస్తున్న ముఖ్యంగా కాకినాడ జీజీహెచ్లో సుమారుగా ఐదు సంవత్సరాలు పద్నాలుగు వందల మూడో రోజు ఈరోజు రోజుకి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది మరి అక్కడ ఉన్న హాస్పిటల్లో ఉన్న అవుట్ అవుట్ సైడ్ హెల్పర్స్, అదే పేషెంట్స్కు సంబంధించి ఉన్నవారికి డైలీ వర్షం వచ్చినా, వరదొచ్చినా, తుఫాన్లు వచ్చినా ఏ రోజు ఆగకుండా అనునిత్యం మరి దానికి సహకరిస్తున్న ఆదిత్య శేషారెడ్డి గారికి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఇక్కడ ఈ కార్యక్రమం జరగటానికి కూడా ఆయన సహకారం కూడా స్ఫూర్తి ఉంది. దాతలు ఈరోజు మనం ధరణియందు దాతల కరువు కాదు, మనం సరైన మార్గం ఎంచుకోవాలి. డబ్బులు ఎవరైనా సాయం చేయొచ్చు, కానీ దాన్ని ప్రతినిత్యం మరి ఇది ఒక ప్రోగ్రామ్గా అన్నదానం అంటే టైంకి పెట్టాలి. పన్నెండు గంటల బిఫోర్గానే మనం ఎన్ని పనులున్నా మనకి ఎన్ని ఇబ్బందులున్నా కూడా మరి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసామంటే దాన్ని మనకి ఎన్ని సమస్యలున్నా దాన్ని పూర్తిగా టైంకి చేయవలసిన బాధ్యత మన స్వచ్ఛంద సంస్థ మీద, చేయూత వారి మీద ఉంది. ఎందుకంటే గత అనుభవం ఉంది వాళ్ళకి. పద్నాలుగు వందల మూడో రోజు ఈరోజు ఎప్పుడు వర్షాలు వచ్చినా వరదలు వచ్చినా ఏ రోజు తడుస్తూనే కూడా వాళ్ళు మరి ఆ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది కూడా సక్సెస్ఫుల్గా చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. క్షేత్రస్థాయి నుండి బీజేపీని బలోపేతం చేసేందుకు ప్రతి ఒక్కరూ పని చేయాలి. బీజేపీ రాష్ట్ర సంఘటన ప్రధాన కార్యదర్శి మధుకర్ పిలుపు. ప్రజల్లో బీజేపీ చేస్తున్న అభివృద్ధి గురించి వివరించి ప్రతి ఒక్కరిని సభ్యునిగా చేర్పించాలని విజ్ఞప్తి. వేసవి కాలంలో టొమాటో పంటను ఎండల తీవ్రత నుండి రక్షించుకోవడానికి జ్యూస్ కప్పుల ఏర్పాటు చేయండి. హార్టికల్చర్ అధికారి ఈశ్వర ప్రసాద్ వెల్లడి. వైట్ సిల్వర్ పేపర్ల ఏర్పాటుతో మొక్కలు చనిపోతాయన్న హార్టికల్చర్ అధికారి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అందరికీ నమస్తే.